ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హిందుత్వ అంశం మళ్లీ చర్చనీయాంశమైంది ఇటీవల ఏపీనా ఆంధ్రజ్యోతి సీనియర్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు అని ఆయన బహిరంగంగా పేర్కొనడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది ఇక టీడీపీ సీనియర్ నేత ఆనం రామ్నారాయణ రెడ్డి కూడా అదే తీరులో స్పందించారు గత ప్రభుత్వంలో హిందుత్వ విధానాలకు హిందూ సంప్రదాయాల పరిరక్షణకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదని అయితే జగన్ ప్రభుత్వం హిందుత్వాన్ని కాపాడడానికి గణనీయమైన పనులు చేస్తుందని ఆయన స్పష్టంగా తెలిపారు జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలయాల అభివృద్ధి ధర్మస్థలాల పునర్నిర్మాణం భక్తులకు సౌకర్యాలు కల్పించడం వంటి పనులు జరిగాయని ఆయన అభిమానులు చెబుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ధర్మపరమైన ఆధ్యాత్మిక వాతావరణం బలపడిందని వైసీపీ నేతలు వాదిస్తున్నారు ఈ వ్యాఖ్యలు వైసీపీ అభిమానుల్లో ఆనందం నింపగా టీడీపీ వర్గాల్లో మాత్రం చర్చనీయాంశమయ్యాయి హిందుత్వానికి అసలు ప్రాధాన్యత ఇవ్వలేదని తమనే వారి పార్టీ సీనియర్ నేతలు ప్రభావశీల జర్నలిస్టులు బహిరంగంగా అంగీకరించడం జగన్ ప్రభుత్వాన్ని పొగడ్డం రాజకీయ దిశ మార్చే వ్యాఖ్యలుగా పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు మొత్తానికి హిందుత్వ పరిరక్షకుడిగా జగన్ పేరు వినిపించడం వైసీపీ శ్రేణుల్లో గర్వకారణంగా మారింది ఇకపై రాష్ట్ర రాజకీయాల్లో హిందుత్వ మాంసం ఎంత ప్రభావం చూపిస్తుందో చూడాలి సంక్షేమాన్ని కాంక్షిస్తూ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో తొలిసారిగా జగన్ హయాంలోనే విజయవాడలో రాజశ్యామల వ్యాగాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో దోపదీప నైవేద్య పథకాన్ని పదహారు వందల ఆలయాలకు పరిమితం చేస్తే రెడ్డి వచ్చినాక ఐదు వేల మూడు వందల యాభై ఆలయాల్లో అమలయ్యేలాగా చర్య వంశ పారం అర్చకత్వం హక్కులను గుర్తిస్తూ ఎండోమెంట్ ప్రాపర్టీ రిజిస్టర్ లో ఆయా అర్చకుల పేర్లను నమోదుకు నిర్ణయం తీసుకున్నది వైఎస్ఆర్ సిపి ప్రభుత్వమే అమరావతి విశాఖ భువనేశ్వర్ జమ్మూ కాశ్మీర్ చెన్నైతో పాటు అమెరికాలో ఆలయాల నిర్మాణానికి వైఎస్ఆర్ సిపి ఆయాంలో శ్రీకారం వంశ అర్చకులకు రిటైర్మెంట్ లేకుండా వారు ఇచ్చారు గోవా ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో భాగంగా తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో గోమహా మహా సమ్మేళనం నిర్వహించింది కూడా జగన్ హయాములనే చిన్నారుల్లో చిన్నారు దైవ భక్తి పెంపొందించేందుకు వైఎస్ఆర్ సిపి హయాములోనే ప్రభుత్వం రామకోటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది గోవింద రామకోటి రాసిన పిల్లలకు వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కల్పించింది రి బాబు ఇవన్నీ ఎప్పుడు జరిగింది మేము చూడలేదు మా దృష్టికి రాలేదే ఇన్వెస్టిగేట్ చేయాలి ఇనాం భూములు కలిగి ఉన్న వేలాది మంది అర్చకులకు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం రైతు భరోసా పథకం అందజేసింది అర్చక సంక్షేమ ట్రస్ట్ ద్వారా పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి నలభై ఎనిమిది కోట్ల మేర లబ్ధి చేకూర్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం విజయవాడలో చంద్రబాబు పూజ చేసిన ఆలయాలన్నింటినీ పునర్నిర్మించేందుకు జగన్ ఇరవై ఒకటి జనవరి ఎనిమిది ఆలయాలకు శంకుస్థాపన చేసి ఇరవై మూడు డిసెంబర్ ఏడో తేదీ నాటికి పూర్తి చేసి ప్రారంభించారు